హాయ్ ఫ్రెండ్స్, చాలామందికి మనకు ఈ క్లాత్ ఉంటే పోగులు పోతుందని టెన్షన్ అవుతుంటుంది. స్టిచ్చింగ్ చేస్తుంది కదా ప్రిన్స్ కట్టు, ప్రిన్స్ కట్ స్టిచ్ చేసేటప్పుడు ఇది కూడా మనకు ఓవర్లాక్ మిషన్ అవైలబుల్ లేకున్నా మనకు నార్మల్గా కుట్టుకోవాలనుకున్న పోగులు పోతాయి. ఇన్విజిబుల్ కుట్టేద్దాం. ఇప్పుడు ఫ్రంట్ బటన్స్ కాదు బ్యాక్ బటన్స్ అన్నట్టు ఫ్రంట్ క్లోజ్ ఉంది మనకి. ఇవి రెండు పార్ట్స్. ముందు పైపింగ్ నేర్చుకుంది, పైపింగ్ నేర్చుకున్న తర్వాత ప్రిన్స్ కట్ నేర్చుకుందాం అనుకుంటుంది కదా. ఈ ప్రిన్స్ కట్లో కూడా చాలామంది ఇవే తప్పులు చేస్తుంటారు. ఈ తప్పు అస్సలు ఏం చేయకుండా ఏం చేయాలంటే ఫస్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్, మనకు మెయిన్ ఫ్యాబ్రిక్ ఇది లైనింగ్ క్లాత్ రెండు ఉన్నాయి కదా, అది మనకు సైడ్కి కాకుండా ఈ పీస్ అతకబెట్టే ప్లేస్లో అంటే ఇలా జేఎన్టీ వేసే ప్లేస్లో మనం ఇలా అబ్జర్వ్ చేసుకొని ఈ జేఎన్టీ వేసే ప్లేస్ని మాత్రం ఎగ్జాక్ట్గా కట్ చేసుకోవాలి. లైనింగ్ పెట్టి ఫస్ట్ కట్ చేసుకున్నామా, కట్ చేసుకున్న తర్వాత తర్వాత నెక్స్ట్ ఈ క్లాత్ అనేది ఇట్లా మనకి ఇంటూ మార్కులు పెట్టుకోవాలి. రెండు ఇలా ఇంటూ మార్క్స్ పెట్టుకొని ఇలా వేసుకోవాలి. ఇంటూ మనకు కిందికి పోయింది, ఇక్కడ కూడా కిందికి పోయింది, ఇలా వేసుకోవాలి. దేని దానికి ఇది పైన వైపు చంక వైపు కదా, ఇది ఉల్టా వేసినా కంటే ఇది కింది వైపు కదా, ఇలా గుర్తుంచుకొని వేసుకోవాలి. రెండు వైపులా వేసుకున్న తర్వాత పిన్స్ పెట్టేసుకోండి. ఫస్ట్ ఫస్ట్ పిన్స్ పెట్టేసుకోండి ఇలాగా. ఇగో పిన్ పెట్టేసినాం కదా, పెట్టిన తర్వాత చంక భాగం నుంచి స్టార్ట్ చేయాలి. ఈ రెండు కొనలు స్టార్ట్ చేసుకుంటూ కుట్టుకుంటూ రావాలి. ఇగో ఎలా కుడుతుందో చూద్దాము. ఇప్పుడు పిన్ను తీసేసుకోండి, ఇంకా ఆ వైపు ఉంటుందని మనకు అర్థమవుతుంది. ఫస్టే ఇక్కడ కూడా పిన్ను పెట్టేసి పెట్టుకోవాలి, ఉల్టా సీదా కాకుండా కింద స్టార్ట్ చేసేయి. ఇంకా రెండు కలుపుతూ తును ఇలా కింద పెట్టేయండి. పెట్టి పైనది ఒక్కటి మనం దాని మీద పెట్టి కుట్టుకుంటట్టు కుట్టుకోవాలి. రెండు సమానమే ఫస్ట్ స్టార్ట్ చేస్తే అది కరెక్ట్ రాదు. ఇలా కుట్టుకుంటూ రావాలి. ఖర్చు ఎక్కువ వదలాలి, ఎడ్జుకు వదిలితే రెండు రోజులలో పికులుకపోతుంది. పికులుకపోయిందన్న కాంప్లైంట్ వస్తే మనకు కూడా బ్లౌజ్ వేసుకోబుద్ది కాదు. రెండో సైడ్ది కూడా ఇలాగే అటాచ్ చేసుకోవాలి. రెండో సైడ్ది మనకు పైనకు వస్తుంది, మొదటి సైడ్ది కింద వస్తుంది. ఖర్చు ఎక్కువ పెట్టుకో. అంటే వీడియోలు చూపించాలన్నప్పుడు మనకు ఎన్ని నిమిషాలైనా సరిపోదు. మీరు షార్ట్సే చూస్తారని షార్ట్ చేస్తున్నా నేను. ఎవరైనా కామెంట్ చేయండి, నేను పెద్ద వీడియో చేసి పెట్టేస్తాను వాళ్ళు కుట్టేటప్పుడు. ఓకే, ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా ఇలా తీసుకోండి, ఎక్కడ సైడ్ అక్కడ ఇలా వేసుకోండి. మనం వేసుకున్న తర్వాత దీన్ని కుట్టుక రావాలి. కుట్టాలన్న కుట్టాలన్నప్పుడు ఇది ఇంతకుముందు కిందికి లైనింగ్ పెట్టారు కదా, ఇప్పుడు ఇది పైకి పెట్టాలి. ఇది మిడిల్ వెళ్ళిపోతుంది అన్నట్టు. ఇక్కడ పెట్టి సేమ్ ఇక్కడనే కుట్టుకుంటూ రావాలన్నట్టు. నీట్గా మెల్లె గుట్టాలి, లాగితే ఫినిషింగ్ రాదు, ఈ క్లాత్ సాగుతుంది అన్నట్టు. ఎగ్జాక్ట్గా కుట్టుకుంటూ రావాలి. ఒక్క నిమిషము ఇదిగోండి, మనం ఇలా కుట్టేసినాం కదా, కుట్టిన తర్వాత ఇవి ఓపెన్ చేసుకుందాం. ఇట్లా కచ్చికల్లాగా పెట్టుకోండి చిన్న చిన్న.